사 사면사 본내니 아이가루 하루 가 엄마께 니

ಮಾ ಶರ ನಮ ಮಾ ಶರ ನಮ ಮಾತಲ್ಲಿ ವರಂಗಲ್ಲು ಭದ್ರಿ ಶರ ನಮ ర్గ శర నమల్లి ಮೈಸೂರು ಚಾಮುಂಡಿ ಶರಣ ಮೈಸೂರು ಚಾಮುಂಡಿ ಶರಣ Sherna Matali Sherna Matali Sherna Matali Sherna Matali Sherna Matali Vara Nasi Visala, she Sherna Matali Vara Nasi Visala, she Sherna Matali

I'm

విశ్వాలని మాతాకే మహాలక్ష్మి కాలనీ నవనాథపుర పట్టణంలో మహాలక్ష్మీ కాలనీ వద్ద పవర్ యూత్ ఆధ్వర్యంలో అదేవిధంగా కాలనీ భక్తుల సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మా పవర్యూత్ సభ్యులందరూ కూడా వైభవంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది మరి ఈ సంవత్సరము మూడవ సంవత్సరము దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారు ఈరోజు మా వద్ద గాయత్రి అలంకారంతో మరి ఈరోజు ఉదయము అదేవిధంగా సాయంకాలం విశేషంగా మహిళా భక్తులు అందరికీ సహకారంతో ఇక్కడ పూజలు చేసుకోవడం జరిగింది మరి ఇంతకు ముందు పది సంవత్సరాల క్రితం ఉస్నాబాద్ గల్లీలో ఇదే పవర్ యూత్ సభ్యులు అత్యంత వైభవంగా అక్కడ ఐదు సంవత్సరాలు నిర్వహించి మరి కాలనీ వాసుల కోరిక మేరకు ఇక్కడ మరి ఈ యొక్క మహాలక్ష్మి కాలనీలో దేవి శరణవరాత్రి ఉత్సవాలు ముఖ్యంగా భారత్ గ్యాస్ మేనేజర్ అయినటువంటి సుమనన్న గారి ఆధ్వర్యంలో ఆయన సహకారంతో అదేవిధంగా ఈ మహాలక్ష్మి కాలనీ భక్తులందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది అంతేకాకుండా మరి రేపు ఎల్లుండి రేపు అమ్మవారు అన్నపూర్ణ శాకంబరి అవతారంగా తదుపరి ప్రతిరోజు కూడా గాజుల అలంకరణ గాజుల పూజ అదేవిధంగా కుంకుమార్చన కార్యక్రమము అదేవిధంగా దు దుర్గాష్టమి రోజున విశేషంగా అమ్మవారికి చండి హోమము మరి మహర్నవమి రోజు ఆయుధ పూజ ఇవన్నీ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ విధంగా ముఖ్యంగా ఇక్కడ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరగడానికి అదేవిధంగా ఆర్మూరు నవనాథపట్టణంలో సిద్ధుల గుట్ట మీద మరి వైభవంగా రామ కళ్యాణము జరగడానికి ముఖ్య కారకులు మరి సుమనన్న ఆ సుమనన్న మరి ఏ విధంగా ఏ నిమిషం లోపట మరి వేదాంతం మా గురువు గారు వేదాంతం గోపీకృష్ణ శర్మ గారిని పిలుచుకొని అక్కడ మరి రామ కళ్యాణము ఇక్కడ నా ఆధ్వర్యంలో ఈ యొక్క దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరిపిస్తున్నారో మరి ప్రత్యేకంగా మా గురువు వారి వేదాంతం గోపీకృష్ణ శర్మ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి ఆశీర్వాదము భారత్ గ్యాస్ సుమనన్న కుటుంబ సభ్యులకు అదేవిధంగా మరి మహాలక్ష్మి కాలనీ సభ్యులందరికీ కూడా మా గారి ఆశీర్వాదము ఆ యొక్క అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి అదేవిధంగా ప్రత్యేకంగా ఇది ఆర్మూరంతా కూడా తెలిసేటట్టు చేసేటువంటి మీడియా భక్తులకు మీడియా సోదరులకు ఆ అమ్మవారి కృపాకణాక్షాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము జై భవాని